Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిరు అని అనుకుంటున్నా. పొగరు కొంచెమన్నా తగ్గిందా? తగ్గినట్టు మీకు ఏమన్నా అనిపిస్తుందా ఫ్రెండ్స్? తగ్గదు. ఎంత తగ్గదంటే ఇంతవరకు అతని దగ్గరికి ఎవరు వెళ్ళలేదు. ఓన్లీ చుట్టుపక్కల వాళ్ళే మంచిగా పొడిచి పొడిచి మాట్లాడుతురంట. అందుకే ఇంకా కోపంతో చుట్టుపక్కల వాళ్ళు ఇట్లా అంటుర్రు అట్లా అంటుర్రు అని ఆ వీడియోలో చెప్తున్నాడు. చూసారు కదా? అవురా కిట్టిగా మేము ఏమంటున్నాం, నువ్వేం సమాధానం ఇస్తున్నావు? మేము అడిగిన క్వశ్చన్స్కి సమాధానం ఇస్తున్నావా, నీకు నచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తున్నావా? ఏం చెప్తున్నావు? మాకైతే ఏం అర్థమైతలేదు మరి కదా. అదే డ్రామా కంటిన్యూ చేస్తున్నావు కదా ఇంకా. మరి ఫస్ట్ ఒక నిమిషం ఎందుకు ఏడుస్తున్నావు? పిల్లలు అక్కడ కూర్చోబెట్టి ఫస్ట్ మీరు ఏడ్చుకుంటే వీడియో చేసిర్రు ఒక నిమిషము, ఇంకా తర్వాత పిల్లల్ని ఎత్తుకొని వీడియో మొత్తం కంటిన్యూ చేస్తున్నావు. ఏంది బాగా హుషారుగా చాలా హ్యాపీగా ఉన్నారు. నేను చెప్పారు కదా వీడియోలో, మేము సంతోషం ఉంటే సంతోషం ఉంటాం, బాధలు ఉంటే బాధలు ఉంటాం, ఏడుస్తే ఏడుస్తాం అని చెప్పారు కదా. అందరం మనం తిడుతున్నాం కదా, ఏడుపు కొట్టి వీడియోలు ఎందుకు చేస్తున్నావు, నవ్వురా, నవ్వి వీడియోస్ వేయరా అని అంటున్నాం కదా. సో అందుకే ఇది నవ్వే వీడియో అని లాస్ట్కి చెప్తున్నాడు అనమాట. అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాం, మేము నవ్వుతున్నాం కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ప్రతిదీ షేర్ చేస్తాను కదా, ఇది కూడా షేర్ చేస్తున్నాను అని అంటున్నావు. మీరు గమనించారా ఫ్రెండ్స్, అక్కడ ఎగ్స్ ఉడకబెడుతుర్రు. లత మంచిగా ముసి ముసి నవ్వుతుంది. వీని ఫేక్ వీడియో గురించి మాట్లాడితే ఫస్ట్ మీరు గమనించినట్టయితే ఫస్ట్ వాళ్ళ అన్నని ఏమన్నాడు, మా అన్న కోలుకోవాలని నేను గుడికి వెళ్ళి వచ్చిన అన్నాడు. తర్వాతనేమో మా అన్న కోలుకుంటున్నాడు, ఇప్పుడిప్పుడే జర్ర కోలుకుంటున్నాడు అన్నాడు. తర్వాతనేమో మా అన్న పూర్తిగా కోలుకున్నాడు, మస్తు మాట్లాడుతున్నాడు, తింటున్నాడు, టాబ్లెట్స్ వేసుకుంటున్నాడు, నన్ను తీసుకుపోండిరా, నేను మంచిగా అయినా తీసుకుపోండిరా అని అంటున్నాడు అని అంటున్నావు. అసలు నీ వీడియో నీకే క్లారిటీ లేదు. ఈ డేట్ దున్నపోద్దా? మీకు నిన్ననే చెప్పినా కదరా, వీడియో క్లారిటీగా చేయరా, మేము అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయంటే ఆన్సర్ చేసేంత దమ్ము లేదు. కామెంట్ బాక్స్ ఎందుకు ఆన్ చేస్తలేవు? ఆన్ చేస్తే పొట్టు పొట్టు తిడతారు. కామెంట్ బాక్స్ ఆన్ చేస్తే నన్ను పొట్టు పొట్టు తిడతారు, బూతులే తిడతారు, ఆ బూతుల్ని భరించలేను అని నువ్వు కామెంట్ బాక్స్ ఆన్ చేస్తలేవు అంతే కదా. ఏం లత బాగా బాగా డైలాగ్స్ బాగా వేస్తున్నావు, ఇంకా అంత పొగరుగా అంత పౌరుషంగా మాట్లాడుతున్నావు లత. ఫుల్ మంది నీ మీద వీడియోస్ చేయడం స్టార్ట్ చేసిర్రు. ఎందుకు తెలుసా? నువ్వు చేసే ఫేక్ వీడియోస్ వల్ల ఎవరెవరికి ఎఫెక్ట్ అవుతుందో వాళ్ళ ఛానల్ నేమ్స్ మెన్షన్ చేసుకుంటే వీడియోస్ చేస్తుర్రు. ఇప్పుడు అర్థమవుతుందా నీకు? అందరు వీడియోస్ చూస్తున్నావు, ఏంది ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది అని. మెల్లగా అన్న మంచిగా అయ్యిండు, అందుకే వీడియోలో చెప్తున్నా చూసిరా ఫ్రెండ్స్, అన్న మంచిగా అయ్యిండు అని చెప్పి, అన్న మంచిగా అయ్యిండు అని చెప్పిండు కదా ఫ్రెండ్స్. ఆ ప్రమోషన్ ఉంది, ఇప్పుడు కొట్టకల్ వాళ్ళు వెళ్ళాలి కేరళకి, అయితే ఆ ప్రమోషన్ ఉంది కాబట్టి ముందే వీడియోలో ఏమని చెప్తున్నా చూసిరా, ప్రమోషన్ చేసినట్టే చేస్తున్నాడు, మంచిగా అవుతున్నాడు, మంచిగా రిసీవ్ చేసుకుంటున్నాడు, వీడియో కాల్ మాట్లాడిపిస్తున్నారు, మెడిసిన్ వేస్తున్నారంట, మంచిగా తినిపిస్తున్నారంట, కడుపు నిండా తినబెట్టి పడుకోబెడుతున్నారట అన్ని ఎట్లా చెప్తున్నా చూసిరు కదా ఫ్రెండ్స్. అది ఇండైరెక్ట్ ఇప్పుడు మనకు ప్రమోషన్ చేస్తుండే, ఇప్పటి మనకు అలవాటు చేపించి ఇక ప్రమోషన్ చేసిన వీడియో ఉంటుంది కదా, అది ఒక రోజు పెడతాడు. ఇక అది ఎప్పుడు పెడతాడంటే మా అన్న తీసుకొచ్చిన ఫ్రెండ్స్ మంచిగా అయ్యిండు అక్కడికి వెళ్ళి వీళ్ళు ఇక్కడ నుంచి అందరు రెడీ అయ్యి అక్కడికి వెళ్తారు. ఫస్ట్ అడికెళ్ళి అంతా మాట్లాడుకొని చేసి ప్రమోషన్ అప్పుడు స్టార్ట్ చేస్తారు. అన్న రూమ్లో నుంచి బయటకు వెళ్ళాక అప్పుడు వీడియో తీసుకుంటే చూడండి ఫ్రెండ్స్, మా అన్న ఎంత ముద్దుగా రెడీ అయ్యిండో, ఎంత మంచిగా అయ్యిండో. ఇక మా అన్న అయితే కోలుకున్నట్టే, బాగున్నట్టే. మీకు ఎవరన్నా మీ ఇంట్లో కూడా పిచ్చోళ్ళు, ఎర్రోళ్ళు, ఎర్రపప్పలు, గొర్రెలు, ఫిట్స్ వచ్చేటోళ్ళు, పిచ్చి పిచ్చి దుంకేటోళ్ళు, లవ్ ఫెయిల్యూర్ అయినోళ్ళు ఇంకెవరన్నా ఉన్నారా, వాళ్ళందరూ ఈ హాస్పిటల్కి రండి అని అది ప్రమోషన్ చేసి పెడతాడు అన్నట్టుగా. అప్పుడు హాస్పిటల్ ఏమో రివీల్ చేస్తాడు. ఇది మన ఐడియా, మెయిన్ ఐడియా అది. నిన్న ప్రెగ్నెన్సీ పోయిందనే వీడియో నోటిఫికేషన్ చాలా మందికి వచ్చినాయి, కానీ నువ్వు ఆ వీడియో పెట్టలేదు. ఎందుకంటే ఇది కంటిన్యూ కావాలి, ప్రమోషన్ అయిపోయిన తర్వాత ఈ సిరీస్ బంద్ చేస్తాడు. అందుకనే మెల్లగా ఈరోజు అన్న బాగున్నాడు, ఒకసారి ఏమో బాగున్నాడు అన్నాడు, ఒకసారి బాగాలేదన్నాడు, ఇప్పుడే కోలుకుంటున్నాడు అన్నాడు, కోలుకోవాలని దేవునికి మొక్కినా అన్నాడు, కొంచెమన్నా రెస్పాండ్ అయితే బాగుండు అంటుండు. అన్ని రకాలుగా నువ్వే మాట్లాడుతున్నావు. నీ వీడియోకి నీకే క్లారిటీ లేదురా. నువ్వు ఇట్లాంటి వీడియోలు చేసినాక క్వశ్చన్ చేయకపోతే ఏం చేస్తారా గాడిద? ఇంకా ఏం చుట్టుపక్కల వాళ్ళు తిడుతుర్రా, తిట్టకపోతే ఏం చేస్తారు చెప్పు? చుట్టుపక్కల తిట్టుడు కదా, ఇంకా నేను చెప్పుతో కొడతలేరు. సంతోషపడు, ఆడికి మందలిచ్చి అడుగుతుర్రేమో నేను. ఎందుకంటే మీ ఊరోళ్ళకి అంతమంది మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళు మాకు తెలుసు, ఈ కాలేజ్ దగ్గర ఉంటారు, ఈ ఇల్లు ఆ ఇల్లు అని అన్ని డీటెయిల్స్ చెప్పిర్రు. నీకు బాగా కోపం వచ్చింది, రెంట్కుంటున్నా వేరే దగ్గర ఉంటున్నా అని అన్నాడు. మళ్ళీ ఇప్పుడు వీడియోలు ఏమంటుర్రు, ఇక్కడ మా ఇంటి దగ్గర వాళ్ళు అందరూ అడుగుతున్నారు, మా ఇంటి దగ్గర వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళందరూ అడుగుతున్నారు, ఇల్లు కొన్నావంట కదా అని అడుగుతున్నారు. ఈ ఇల్లు నేను కొనలేదు. నిన్న వీడియోలో ఏమని చెప్పినావురా మరి? ఈ ఇల్లు నాది, ఈ ప్లేస్ నాది, ఈ కెమెరా నాది, మనుషులం మేమే, మేమే మాట్లాడుతున్నాం, మేమే చూపిస్తున్నాం అంటే మేము దయ్యాలమా? మరి ఇది మా ఇల్లు కదా, మీ మనుషులం కదా, ఇది మా కెమెరా కదా, మేము మాట్లాడేటోళ్ళం మా మాట కదా, మేము దయ్య లెక్క కనిపిస్తున్నాం, మా దౌడ పని రాలగొడతా వేస్ట్ ఫెలో. అంటే మేము కూడా అంతేరా, మేము కూడా నీ లెక్కనే వీడియోస్ ఇస్తున్నాం. నువ్వు చేసేటి ఏమో దొంగ పనులు, నువ్వు చేసే దొంగ పనులు మేమేమో బయట పెట్టేస్తున్నాం. అది సంగతి. నీకు మాకు తేడా గదే. నువ్వు లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు కదా గొర్రెలు, గొర్రెల కోసమే లైక్స్ కొడుతున్నారని బాగా బాగా సపోర్ట్ ఇస్తున్నారు అని అనుకుంటున్నావు. ఆ దమ్ముంటే కామెంట్ బాక్స్ ఆన్ చేసి ఆ ప్రతిదీ కామెంట్ చేసుకుంటే నీకు సపోర్ట్ ఇస్తారు కదా. ఇగో చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత ఫేక్ వీడియోస్ చేసినా కానీ ఎంత మంచిగా కామెంట్స్ చేస్తుర్రు, అందరు నాకు సపోర్ట్గానే ఉన్నారు అని సపోర్ట్ చేస్తూ కామెంట్స్ వచ్చినాయి అనుకో, అప్పుడు వాళ్ళని జెన్యూన్ సబ్స్క్రైబర్స్ వాళ్ళని నమ్మాలి. అప్పుడు నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంత సపోర్ట్ చేస్తున్నారు, మీతో నాకేమవుతుంది అన్నట్టు ఉండాలి. ఏమంటున్నావురా వీడియోలో, నవరసాలు పండించుడు అంటున్నావు కదరా, మరి నవరసాలు అన్ని ఎందుకు పండిస్తలేవురా? ఊకొకటే ఎందుకు పండిస్తున్నావు? నాకు నవరసాలు అన్ని నచ్చు అంటున్నావు కదరా, మరి అన్ని నవరసాలు ఎందుకు చేస్తలేవు? ఎప్పుడు ఏదో ఒకటి ఏడుపు కొట్టేది ఎందుకు చేస్తున్నావు? ఆ ఏడుపు కొట్టేది కూడా పర్ఫెక్ట్గా ఎందుకు చేస్తలేవు? చెప్పేందుకు చేస్తలేవు? అనగా అడ్రస్ తెలిసిపోయిందనే మెల్లమెల్లగా క్లారిటీ ఇస్తున్నావు. ఏమని? అవును నేను చేసేటి ఫేక్ వీడియోసే అని ఒప్పుకున్నావు. భయపడి భయపడి నిజాన్ని అయితే ఒప్పేసుకున్నావు. అవును నేను చేసేది యాక్టింగే అని ఒప్పేసుకున్నావు. ఈ రోజు ఏం చేసినావు, ఈ వీడియోలో ఏం చేసినావు, మా అన్న మాతో లేడు అని టైటిల్ పెట్టి, అయితే మా అందరం అడుగుతున్నాం కదా, ఇల్లు నీదే కాదా, ఎందుకు చెప్తలేవు, ఎందుకు చూపిస్తలేవు బయట, అది ఇది అని మనం అందరం క్వశ్చన్ చేస్తున్నాం కదా. మెల్లమెల్లగా ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి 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 క్లియర్ చేసుకుంటూ వస్తుండు. భయపడే వాడు ఇట్లా చేస్తుండు, ఇంకా వేరే డౌట్ అస్సలు లేదు. భయపడే ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వస్తుండు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఏమన్నాడు, ఫస్ట్ అయితే ఏం ఒప్పుకున్నాడు, అవును నేను చేసేది డ్రామానే అని ఒప్పుకున్నాడు. ఈరోజు ఏం ఒప్పుకుంటుండు? వీడియోలో మీ వీడియో గమనించినట్టయితే వీడియో మధ్యలో ఈ ఇంటీరియర్ నాది కాదు అని అంటే ఇంటీరియర్ నీది కాదు కానీ ఇల్లు నీదేనా? ఇదొక పాయింట్, ఇదొకటి క్లియర్ చేసిండు. ఈ గది గిట్లు ఉంటుంది, అక్కడ బాత్రూమ్ గిట్లు ఉండే, ఇక్కడ గిట్లుంది, ఓ ఇది ఇట్లా లేదు అది ఇట్లా లేదు అనుకుంటే ఇల్లంతా చూపించిండు కదా. ఇది మెల్లమెల్లగా హింట్ ఇచ్చిండు, క్లియర్ చేసేసిండు అన్నట్టు. ఆ ఇల్లు వీందే కొన్నా అన్నట్టుగా హింట్ ఇచ్చిండు, క్లియర్ చేసేసిండు. అని మనం అందరం తిడుతున్నాం కదా, హాస్పిటల్ చూపిస్తలేవు అది ఇది అని అంటున్నాం కదా. అప్పుడు ఏం చెప్తాడు చెప్పాలా ఫ్రెండ్స్, మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్తున్నా. అవును మీది డ్రామా డ్రామా అని అన్నారు కదా, నేను ఫస్ట్ వీడియోలో చెప్పిన, అవును నేను నవరసాలు పండించగలను, నేను అన్నీ చేస్తున్నా, అది నాది డ్రామానే అనుకున్నా పర్లేదు అన్నట్టు చేసిన ఫస్ట్ వీడియోలో చెప్పిన. ఇంకో దాంట్లో నేను ఇల్లు గురించి చెప్పిన. ఇప్పుడు ఇగో ప్రమోషన్ వీడియో చూపిస్తూ ఇగో ఫ్రెండ్స్ మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తున్నా. ఇక నేనైతే హాస్పిటల్ దగ్గరకు వచ్చిన, అన్నని హాస్పిటల్ నుంచి తీసుకెళ్తున్నా. ఇక మీరు అన్నారు కదా అన్నని హాస్పిటల్లో వీడియో ఎందుకు తీస్తలేవు అని అన్నారు కదా, అందుకే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్ నా అని అప్పుడు ఆ ప్రమోషన్ వీడియో చేసి ఫ్రెండ్స్ ఇగో ఇదే వీడియో, ఈ వీడియో కూడా క్లియర్ చేసిన కదా, ఇంకేం డౌట్స్ లేవు. ఇక లత ప్రెగ్నెన్సీ పోయింది, ఇల్లు నా ఇల్లు నాకు వచ్చేసింది అని అప్పుడు మళ్ళీ వీడియోస్ కంటిన్యూ చేస్తాడు. లత ప్రెగ్నెన్సీ పోయిందని ఎప్పుడు రివీల్ చేస్తాడో తెలుసా? ప్రమోషన్ అయిపోయిన తర్వాతనే లత ప్రెగ్నెన్సీ పోయిందని వీడియో చేస్తారు, మీరు చూడండి. వాడి నెక్స్ట్ ప్లాన్ కూడా అదే. వాళ్ళు ప్రశాంతంగా ఉన్నప్పుడు నేను కూడా ప్రశాంతంగా ఉండాలి, దాన్ని మరీ మరీ గుర్తు చేసుకొని వీడియోస్లలో మాట్లాడద్దు కదా అని అంటుండు. ఎందుకంటే ప్రజెంట్ అయితే ఈ పిచ్చి టాపిక్ మీద ఉన్నాం కదా, ఇదే టాపిక్ కంటిన్యూ చేద్దాం. ఆ ఇల్లు గురించి వస్తే అది ఇది రెండు కన్ఫ్యూజ్ అయితే అందరు నన్ను తిడతారని ఫస్ట్ ఈ పిచ్చి దాని మీద కంటిన్యూ చేస్తున్నాను అన్నమాట. హెల్త్ మీద ఈ వీడియోస్ కంటిన్యూ చేస్తుండు. ఇంకా నెక్స్ట్ ఇల్లు వచ్చింది, ఇల్లు వచ్చింది, అంతా మన సైడే జరిగింది, న్యాయం గెలిచిందని మళ్ళీ వీడియో చేస్తారు, మీరు చూడరు ఫ్రెండ్స్. ఇదే జరుగుతుంది వాని వీడియో కంటెంట్ ఇంకేం లేదు. గొర్రెలు నమ్మకుర్రి, గొర్రెలు లైక్ చేయకుర్రి, వాని లైక్ ఇచ్చి వాడిని మాత్రం ఎంకరేజ్ చేయకండి. వీడియోకి సరే ఉంటే ఉండని మీ సబ్స్క్రైబర్స్ మీ ఇష్టం, కానీ వానికి వాడు చేసే ఫేక్ వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయకండి. వాడు మంచి వీడియో చేసినప్పుడు, వాడు జెన్యూన్గా వీడియో చేసినప్పుడు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఇది ఒక్కటి అర్థం చేసుకొని వానికి సపోర్ట్ చేయడం మానేయండి. వాని వల్ల చాలామంది బాధపడుతున్నారు, వేరే ఛానల్స్కి బాగా ఎఫెక్ట్ అవుతున్నాయి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.